చూడండి ఫ్రెండ్స్, కిచెన్ అయితే ఎట్లుందో. నేనైతే ఇంకా అదొక డబ్బా అదొక డబ్బా అయితే పెట్టేసిన. ఈరోజు నేను కొత్త డబ్బాలలో అయితే మొత్తం చదరబోతున్నా. చెప్పిన కదా సరుకులు తెచ్చుకున్నాని, ఏమేమి తెచ్చుకున్నా తీయలేకపోయినా ఆ రోజు చుట్టాలు వచ్చిర్రు అనేసి. ఇప్పుడైతే కొంచెం ఖాళీ దొరికిందనేసి తీద్దామని ఫిక్స్ అయిపోయినా. ఇప్పుడు కూడా ఖాళీ ఏం లేదు, పిల్లల చపాతీ చేయాలా, నైట్ వంట చేయాలా. చూసేయండి, వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, మొత్తం అయితే చూసేసేయండి. ఇక్కడ పిండి అయితే చూడండి ఫ్రెండ్స్, పిండి అయితే ఐదు కిలోలది డబ్బాలు అయితే పోసుకున్నా. ఇంకా ప్యాకెట్ అయితే జరంత అవుతున్నది. ఇక్కడైతే చూసేయండి, రోజు ఆలుగడ్డ ఫ్రై చపాతీకి అయితే పిండి అయితే రెడీ చేసుకోవాలా. ఫస్ట్ అయితే నేను ఏం డబ్బాలు తెచ్చినా మీకైతే చూపించేస్తా. డిమార్ట్లో అయితే నాకు మా మేడం తెచ్చిచ్చింది అనమాట. ఉత్తగా అయితే కాదు, డబ్బులకి. ఆమె అయితే తెచ్చుకుంది, నేను బాగున్నాయి అనేసి కావాలా అన్నది తీసుకున్నా. వెళ్ళి ఒక స్పూను స్పూన్ కూడా బాగుంది రఫ్ అండ్ టఫ్గా. ఇంకా అట్లనే డబ్బా చూడండి క్వాలిటీ ఎంత బాగుందంటే. ఇట్లానే ఇంకా పెద్ద సైజులు కూడా ఉన్నాయంట, పడ్డా కూడా పగలట్లేదు. చూసేయండి. ఇంకా థర్టీ నైన్ రూపీస్ అంటే ఫార్టీ రూపీస్ అయితే ఒక పీస్ అయితే పడ్డది. ఈరోజు డబ్బాలు ఓపెన్ చేస్తున్నా, మేముందే చదవబోతున్నా. చూడండి కిచెన్ ఎట్లుందో, ఎంత బాగున్నాయంటే డబ్బాలు, ఎంత నీట్గా అవుతున్నాయి. డ్రై ఫ్రూట్ డ్రై ఫ్రూట్స్ మొత్తం పెట్టుకోవచ్చు అనమాట. అయితే మన ఛాయ్లోకి మన ఫ్రెండ్ చక్కెర అయితే పోస్తున్నా. ఈ డబ్బాకి ఈ డబ్బాకి ఈ డబ్బాకి ఈ డబ్బాకి అయితే ఎంత తేడా ఉందో చూసేయండి. నా ఫ్రెండ్ చక్కెర అనమాట, టీ పొడి చక్కెర. చక్కెర డబ్బా అయితే అయిపోయింది. గట్లనే టీ పొడి, ఇలా స్పూన్స్ కూడా వచ్చినాయి. నేనైతే ఇవి పెట్టుకున్నాను అనమాట. టీ పొడి అయితే ఇక్కడ ఉంది. టీ పొడి అయితే చూసేయండి. ఇవన్నీ సరుకులు మా మేడమే తెప్పించేసింది.
ఇలా పిండి ప్యాకెట్ ఒక్కటి నాకు ఫ్రీగా ఇచ్చింది, మిగతావన్నీ నావే డబ్బులు. ఎంత అవుతాయో చూడండి. ఇంకైతే నేను ఇంకా ఆమెకు డబ్బులు అయితే ఇవ్వలేదు, ఇస్తానమాట. టీ పొడి రెడీ అయిపోయింది. టీ పొడికి డబ్బా రెడీ అయిపోయింది. చక్కెర టీ పొడి అయిపోయింది కదా. నెక్స్ట్ అయితే ఇంకో డబ్బా ఖాళీ ఉంది. ఇంకో డబ్బాలో పోపు దినుసులు అయితే పోసుకుంటున్నా. ఎందుకంటే మనం రోజు యూజ్ చేసేదానికైతే నీట్గా అయితే ఉంటాయి అన్నమాట డబ్బాలు. పోపు దినుసులు ఇంకా అట్లనే కారం అయితే ప్రస్తుతానికి ఇలానే ఉంచుతా. నెక్స్ట్ ఏముంది, ఇదైతే నాకు ఖరాబ్ చేయబుద్ధి కావట్లేదు. పసుపుకైతే ఖరాబ్ అవుతుందేమో అనుకున్నా, ఏం చేద్దాం, రాసి పెట్టుకొని అయితే తినంగా డబ్బాలు. అందుకే ఇది పసుపు, పసుపు అయితే అయిపోయింది, తెచ్చుకోవాలా. ఇంత పసుపు అయితే మనం యూస్ అయితే చెయ్యం. అట్లానే కారం, కారం కూడా అది కారం డబ్బా కూడా ఖాళీ అయింది. ఇంకుందనమాట కారం పోస్తా. ఇంకా కారం ఉందని చెప్పింది కదా, కదా గట్టిగానే ఉంది కారం. ఇంకో ఒక వీడియోలో అయితే మీకు చెప్పింది కదా, ఇది అత్తయ్య తెచ్చింది అనేసి. ఫ్రిడ్జ్లో అయితే పెట్టుకోవాలి కారం ఎప్పుడైనా, ఇంత ఇంత ఉంటే బయట పెడితే ఖరాబ్ అయితే అవుతుంది. మేమైతే ఎక్కువ టిఫిన్స్ అయితే చెయ్యం. ఎక్కువ అంటే అన్నం కూర. పనికి వెళ్తారు కదా అందరూ, నేను పనికి వెళ్తా, వాళ్ళు స్కూల్కి వెళ్తారు, పిల్లలు ముగ్గురు స్కూల్కి వెళ్తారు, Ramu పనికి వెళ్తాడు. ఖాళీ కూర్చ ఖాళీ కూర్చొని టిఫిన్లు చేసేంత టైం అయితే లేదు. ఏమన్నా చేస్తే ఈవినింగ్ చేస్తాం. చూసేయండి ఇంత దీనికి దీనికి చూసేయండి ఎంత తేడా ఉందో.
నెక్స్ట్ అయితే ఆయిల్. ఆయిల్ నువ్వేం చేంజ్ చేస్తావు అనుకుంటున్నా. ఆయిల్స్ అయితే ప్యాకెట్స్ అనమాట. మేడం ప్యాకెట్స్ ఆర్డర్ చేసింది, చూసేయండి. ఇవి ఫోర్ ప్యాకెట్స్ అయితే ఆర్డర్ చేసింది. మొన్న ఒకటి అయితే ఓపెన్ అయితే చేసుకున్నా. మళ్ళీ ఇట్లా ఆయిల్ ప్యాకెట్లు అట్లా పెడితే మా వాళ్ళు అయితే ఖరాబ్ చేస్తారనేసి నేను పగలగొట్టేస్తారు, ఖరాబ్ కాదు. ముందు ఐదు కిలోల చక్కెర ప్యాకెట్ అయితే పగలగొట్టారు. చక్కెర ప్యాకెట్ కూడా వీడియో పంపిస్తా. అది కూడా డబ్బాలు అయితే పోసేసుకున్నా, వీడియో అయితే తీయలేదు. మనకి నూనె సేవ్ చేయాలంటే చెప్తున్నా, ఇట్లా పెట్టుకోండి రిటర్న్. ఒకటి వేసేసుకున్నారా, ఇది ఇంకొకటి. నూనె ఎట్లుందంటే వాటర్ ఉన్నట్టు ఎంత వైట్గా ఉందంటే ఇంత వైట్గా అవుతున్నది. పోయినసారి ఐదు కిలోలు ఐదు లీటర్ల డబ్బా ఆర్డర్ చేసి తాగేసినావా అంటుంది. ఇంకా పిల్లలకి ఏదో ఒకటి చేస్తా కదా, లేదా అందుకే నూనెకెళ్ళి చూసుకుంటున్నా. మీకెళ్ళి చూసినో నా నూనె గోవిందా అవుతుంది. నేను ఆర్డర్ చేయమన్నది ఓన్లీ ఆయిల్ ప్యాకెట్స్, ఇంకా సోప్లు, సంతూర్ సబ్బులు, సర్ఫ్, పేస్ట్. ఆయిల్ డబ్బా ఆయిల్ ఒకటి, సర్ఫ్ రెండు, పేస్టు మూడు, ఇంకోటి సబ్బులు. నేను నాలుగు ఆర్డర్ చేయమంటే గిన్నెగానం ఆర్డర్ చేసింది. ఏమేమి చేసిందో చెప్తాను. ఆయిల్ ప్యాకెట్స్ అయితే అయిపోయినాయి. ఆయిల్ అయితే చూసేయండి, నిండిపోయింది అనమాట డబ్బా. ఇదైతే ధనియాల పొడి, వేరే డబ్బాలు అయితే పోసుకుంటాను నేను. ఇంకొక డబ్బా ఖాళీ ఉంది, ఇది ఉప్పుకు అనమాట. కానీ మాకు ఉప్పు ఇంతకంటే ఎక్కువనే పట్టిద్ది, అందుకే ఎల్లు ఉప్పు వేయాలా ధనియాల పొడి వేయాలా ఉప్పుకి ఇదే ఉంచాలా అనేది నాకు అర్థం కావట్లేదు. ఉప్పు అయితే ఇంకో దాంట్లో చేంజ్ చేస్తాను, ఇదైతే ధనియాల పొడి అయితే యూజ్ చేస్తాను. నేనైతే పెరుగు ప్యాకెట్లు అయితే వేసిన చూడండి.
ఇది బాస్మతి చావల్ బియ్యం, బాస్మతి బియ్యం, సోడా, మిల్లి మేకలు, నా డబ్బాలు చూసేయండి. అన్నీ తీసేద్దాం, కిచెన్ క్లీన్ చేద్దాం. మినపప్పు అయితే యూజ్ చేసిన అనమాట సగం. ఇది చింతపండు, ఇది చక్కెర డబ్బా ఫైవ్ ఫైవ్ కిలోలు. టీ పొడి, చక్కెర, పోపు దినుసులు, ధనియాల పొడి, కారం ఫైవ్ వచ్చినాయి. ఇంకోటి అండ్ పసుపు. దీని వెనక చక్కెర, చింతపండు, దీని పక్కమ్మటి మొన్న పిండి. నెక్స్ట్ ఇదైతే ఉప్మా రవ్వ. ఇది ఇప్పుడైతే ఓపెన్ చేసుకోవట్లేదు, ఇల్లు ఉన్నదే బెటరు. ఉప్మా రవ్వ. నా వంటింటి చిట్కా హింగు, ఇంగు అయితే ఇక్కడ పెట్టుకుంటున్నా. అట్లానే ఇది ఇడ్లీ రవ్వ, ఉప్పు ప్యాకెట్, ఆశీర్వాద్. గిది గిది ఉప్మా రవ్వ. ఇది డిమార్ట్లో ఇవి ఆర్డర్ చేసిన, ఆన్లైన్ ఆర్డర్. ఇది బాదం, బాదం అయితే ఇంకో ప్యాకెట్లు వేసుకుంటా. సగ్గు బియ్యం, ఎర్రపప్పు, కందిపప్పు, మినప్పప్పు, అటుకులు ఇట్లా పెట్టుకుంటున్నా. అండ్ శనగపిండి, జీలకర్ర, ఇంకొకటి పొట్టులేని పెసరపప్పు. మనం తెచ్చుకుంటే ఇట్లా, ఆర్డర్ చేస్తే ఇట్లా. ఇది నేను ఎప్పుడో తెచ్చుకున్నా, చేయలేదు, చెప్తున్నా. నేనైతే చదివేసుకుంటున్నా. మ్యాచ్ బాక్సెస్ అయితే పైన పెడతా. పిల్లలు ఎట్లా అంటే తెలుసు కదా.
బాదం పప్పు. బాదం పప్పు అయితే కనపట్టట్టు పోస్తే కథం పెడతారు, అందుకే స్టీల్ దాంట్లో అయితే పోసిన. ఇవి వైట్యే బాగున్నాయి, నేను అలాంటివే తెచ్చుకుంటా వీలైనంతసేపు. దీంట్లో అయితే మినప్పప్పు పోసుకుంటాను. దోశలకి, ఇడ్లీలకి, ప్రతి ఒక్కదానికి ఫ్రెష్గా ఉంటాయి అన్నమాట. ఇవి క్లీన్ చేసి మనకి ఇస్తారు. మన డబ్బాలు ఈ డబ్బా. అలానే బెల్లం, ఇప్పుడు ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా, బెల్లం. గట్లనే ఖర్జూర ఇవి ఆర్డర్ చేసిన కదా నేను తెచ్చుకునే. జీలకర్ర ఇప్పుడైతే యూజ్ చేయను, ఉంది ప్రస్తుతం. ఇది పాతది టీ పొడి, ప్రస్తుతం ఇలా అయితే పోసుకుంటున్నా. తర్వాత ఇది చూద్దాం దీని పరిస్థితి. అది అయిపోయినాక దీన్ని పక్కకి వేద్దాం. ఇదైతే రవ్వ, గోధుమ రవ్వ. దీనికి ఎప్పుడు వస్తుందో టైం చేయటానికి. సబ్బులు, మెంతుపిండి, ఏం పిండో నాకే తెలవట్లేదు, అట్లా అయిపోయింది ఈ పిల్లలతోటి గోల గోల. ఇంట్లో ఎట్లుంటుందో తెలుసు కదా, ముగ్గురు పిల్లలతోటి నేను పనికి వెళ్ళాలా. నేనైతే మేడం వాళ్ళ ఇంట్లో పనికి అయితే వెళ్తా. ఇదైతే అంతగా యూస్ కాదు కాబట్టి నేను ఇక్కడ సైడ్ అయితే పెట్టుకుంటున్నా. నేనేం ఖాళీగా కూర్చొని ఇంట్లో, నేను కూడా పనికి వెళ్తా. పనికి వెళ్ళాలా, రావాలా, వీడియోస్ తీసుకోవాలా, ఇంకా పిల్లల్ని చూసుకోవాలా. ఇప్పుడు అబ్బాయి అయితే ఇదే కంటిన్యూ చేస్తున్నా ప్రస్తుతం, చేంజ్ అయితే చేస్తా. ఇది వంట సోడా చూడండి, నా డబ్బా ఎట్లా అయిపోయింది. ఇప్పుడు యూస్ కానీ అయితే ఇక్కడ సైడ్ అయితే పెట్టుకుంటున్నా. ఇవన్నీ ఇప్పుడు రుద్దుకోవాలి నేను. పడేయచ్చు అంటారా, దేనికో దానికి పనికొస్తాయి పప్పులకి. చూసేయండి నా సంసారం. దీనికైతే నెక్స్ట్ వీడియో తీస్తా, ఇది ఏడ పెడుతున్నా మీకు నెక్స్ట్ వీడియోలో అయితే పెడతా. ప్రస్తుతం నేను ఆర్డర్ చేసి ఇంకా రాలేదు, అప్పుడు దాకా ఇదే దీని పరిస్థితి. ఇంకా అట్లనే ఇంకేముంది, ఇవైతే బియ్యం అబ్బాయి ఇట్లనే ఉంచేస్తా. ఇది నా అట్లనే డాబర్ ఆమ్లా కొబ్బరి నూనె, ఇది నేను వాడేది నా హెయిర్కి అయితే. ఇది కూడా ఆర్డర్ చేసింది, ప్రస్తుతం అయితే ఉన్నది, ఇప్పుడు అవసరం లేదు, యూజ్ లేదనమాట. ఇక్కడ సరుకులలోనే పెట్టుకుంటున్నా. వీడియోస్ దీపో వీడియోస్ తీసి చెప్పకపోతే అనేసి ఎవరి ఇష్టం వాళ్ళది, నా వీడియోస్ నా ఇష్టం అంతే కదా. ఓపిక ఉంటే చూడండి, చూసి ఒక లైక్ అయితే చేయండి అంతే. నేనైతే మామిడికాయ పచ్చడి ఖాళీ చేస్తున్నా. ఇది అమ్మ పెట్టిన పచ్చడి అనమాట, అందుకే ఇంత జాగ్రత్తగా పెట్టిన. మమ్మీ పెట్టిన మామిడికాయ పచ్చడి ఇక్కడ పెట్టుకుంటున్నా. కావాల్సి వస్తే కూర కూడా అవుతుంది అబ్బా. చపాతీలు అయితే చేయాలి. చూడండి మీ ముందు వేస్తున్నా ధనియాల పొడి. ఎంత బాగుంది అంటే సాఫ్ట్గా ఉంది, రఫ్ అండ్ టఫ్గా ఉంది. పగలగొట్టిన పగలదు అని మా ముందే విసిరేయ నేను, పగిలితే మళ్ళా. కారం కారం అయితే కొంచెం తక్కువ వేస్తున్నా, ఎందుకంటే యామిని తినదు అందుకు. అయిపోయింది. గిన్నెలు ఒకటి రాయాలి ఇంకా. చూసేయండి నా కిచెన్ ఎలా ఉందో కామెంట్ పెట్టండి. నాకంటే మీరు ఎక్కువ నీట్గా పెట్టుకుంటే నేనేం చేయలేను. మీకంటే నీట్గా పెట్టుకున్నా లేదో ఒక చిన్న కామెంట్ చేయండి. నా డబ్బాలు ఎట్లున్నాయో ఫస్ట్ చెప్పండి. ఇవాళ డబ్బా తెచ్చిన ఖుషిలో ఉన్నాను అన్నమాట నేను.
నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్. బెల్ ఐకాన్ నొక్కండి.
అయితే ఆర్డర్ చేసిన సరుకులు అనమాట ఇప్పుడు చూపించాయి. ఐదు కిలోల చక్కెర, ఒక కిలో ఉప్మా రవ్వ, కిలో ఇడ్లీ రవ్వ, ఒక కిలో చక్కెర, పెసరపప్పు, నాలుగు ఆయిల్ ప్యాకెట్స్, ఇంగువ, షాంపూ, గిన్నెల సబ్బులు, బట్టల సబ్బులు, కందిపప్పు, పెసరపప్పు, జీలకర్ర, డాబర్ ఆమ్లా, కొబ్బరి నూనె. ఇవి మినిమం నాకు రెండు నెలలు మూడు నెలలు అయితే వస్తాయి. నా వీడియోస్ నచ్చిన లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.